తులా రాశి రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో తులారాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా తులారాశి వారికి జులై నెలలో అష్టమంలో గురువు, పంచమంలో వక్రగతిన శని భగవానుడు, షష్టమమందు రాహువు, వ్యయమందు కేతువు, తొమ్మిది మరియు పది స్థానాల్లో రవి శుక్రులు, ఏడు ఎనిమిది స్థానాల్లో కుజుడు, పది పదకొండు స్థానాల్లో బుధుడు సంచరిస్తారు. జులై నెలలో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. కాకపోతే తులారాశి వారు ప్రతి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అష్టమంలో గురు సంచార కారణంగా ఇంటా బయట శత్రువులు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరును జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటూ పనులను చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. నిరుద్యోగులకు సాధారణ పరిస్థితులే ఉంటాయని చెప్పొచ్చు. వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు లభించాలి అంటే నిరుద్యోగులు గట్టిగా కష్టపడి సాధించాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు బాగుంటుంది. ఈ నెల ప్రథమార్థంలో వ్యాపారంలో నూతన పెట్టుబడులకు అనుకూలమని చెప్పొచ్చు. రాజకీయ నాయకులకు ఈ నెల పరిస్థితులు అనుకూలంగా ఉండవని చెప్పొచ్చు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, గొడవలు, అభిప్రాయ భేదాలు పెరిగి దాని కారణంగా విడాకుల వరకు దారితీసే సూచనలు ఉన్నాయి. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ దానికి మించి ఖర్చులు ఉంటాయని చెప్పొచ్చు. అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. కోర్టు తీర్పులు ఏమైనా ఉంటే అవి మీకు ఈ నెల అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. వివాహం కొరకు ప్రయత్నిస్తున్న వారు వారి ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. గురుబలము లేని కారణంగా వీరు ఎంత ప్రయత్నించినా వివాహ ప్రయత్నాలు కలిసిరావు. వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు ఏమాత్రమూ ఊహించని విధంగా అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు. చేతిలో ధనం నిలవదు. వచ్చింది వచ్చినట్లు మీరు ఊహించని విధంగా ఖర్చు చేయాల్సి వస్తుంది. అలాగే రుణాలను తీసుకునే పరిస్థితులు కూడా రావచ్చు. డబ్బును ఇచ్చిపుచ్చుకునే విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ విషయంలో మోసపోయే సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా డబ్బును ఇవ్వాలన్నా అలాగే ఎవరి దగ్గరైనా డబ్బు తీసుకోవాలన్నా కూడా డాక్యుమెంట్స్ని జాగ్రత్తగా పరిశీలించి మాత్రమే ముందడుగు వేయండి.
అలాగే ఈ నెల నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలనుకున్నా లేదా భూముల మీద, ఓపెన్ ప్లాట్స్ మీద పెట్టుబడులు పెట్టాలనుకున్నా పరిస్థితులు అంతగా అనుకూలించవు. కాబట్టి వారి ప్రయత్నాలను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క తండ్రి గారు అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. బయట తిండికి దూరంగా ఉంటూ సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటూ తగినంత విశ్రాంతిని తీసుకుంటే మంచిది. గ్రహదోష నివారణకై తులారాశి వారు చేయవలసిందల్లా శనగలను, మినుములను, కందులను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, ప్రతి నిత్యము గురుస్తోత్రాన్ని పఠించటము, ప్రతి మంగళ శనివారాలు హనుమంతుల వారి గుడిని దర్శించుకోవడము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కా కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.